Back to news. లక్షల కోట్ల రూపాయల వ్యాపారం, లక్షలాది మంది ఉద్యోగులు, వేలాది కంపెనీలు, బిలియన్ డాలర్ల టర్నోవర్. రిలయన్స్ ఇండస్ట్రీస్ అంటే ఇప్పటి వరకు మనకు ఇంతవరకే తెలుసు. కానీ వ్యాపార కోణమే కాదు, సామాజిక కోణం కూడా ఉందని నిరూపిస్తోంది రిలయన్స్ ఇండస్ట్రీస్. నోరు లేని మూగజీవాలకు ఆశ్రయం కల్పించేందుకు పెద్ద ప్రాజెక్ట్ని చేపట్టింది. దేశంలోనే అతిపెద్ద జూను ప్రారంభించింది. గాయపడిన, ఆహారం లేని జంతువులకు అంతర్జాతీయ ప్రమాణాలతో వంతారా జూను ఏర్పాటు చేసింది రిలయన్స్ ఫౌండేషన్.
వంతారా ఇది దేశంలోని అతిపెద్ద జంతు సంరక్షణశాల. మూగజీవుల సంరక్షణకు రిలయన్స్ ఇండస్ట్రీస్, రిలయన్స్ ఫౌండేషన్ ప్రారంభించిన ఈ అతిపెద్ద జూలో ఉన్న వసతులు దేశంలో మరెక్కడా లేవు. స్టార్ ఆఫ్ the forest పేరుతో Reliance Industries, Reliance Foundation Vantara జూను ప్రారంభించింది. వేటగాళ్ల చేతిలో బందీ అయిన, గాయపడిన ప్రాణులను రక్షించి చికిత్స చేయడం, కాపాడడం, వాటికి పునరావాసం కల్పించడంపై దృష్టి పెట్టింది ఫౌండేషన్. ఈ ప్రాజెక్టు కింద భారతదేశంలోనే కాకుండా విదేశాల్లోని ప్రాణులను కూడా కాపాడుతున్నారు. ఇది గుజరాత్లోని జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్లో రిలయన్స్ గ్రీన్ బెల్ట్లో 600 ఎకరాల్లో విస్తరించి ఉంది. వంతారా జూలోనే 1,00,000 చదరపు అడుగుల్లో హాస్పిటల్, పరిశోధనా కేంద్రం నిర్మించారు. జంతువుల ట్రీట్మెంట్కు అత్యాధునిక సౌకర్యాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. లేటెస్ట్ టెక్నాలజీతో ICU, MRI, CT scan, X-ray, ultrasound, endoscopy, dental scaler, lithotripsy, dialysis సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ సర్జరీలకు లైవ్ వీడియో కాన్ఫరెన్స్లు ఉన్నాయి. బ్లడ్ ప్లాస్మాను వేరు చేసే టెక్నాలజీ కూడా ఉంది. ఈ కేంద్రంలో 2000కు పైగా ప్రాణులు, 43 జాతుల వాటిని కాపాడుతున్నారు. మన దేశంలో అంతరించే జాతులకు సంబంధించిన 7 రకాల వన్య ప్రాణులు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే విదేశాల్లో అంతరించే దశలో ఉన్న ప్రాణులను రక్షిస్తున్నారు ఇక్కడ. ప్రస్తుతం ఇక్కడ 2000కు పైగా ఏనుగులు, 300కు పైగా చిరుతపులులు, పులులు, సింహాలు, జాగ్వర్లు ఉన్నాయి. అలాగే 300కు పైగా జింకల లాంటి శాకాహార జీవులు, 1200కు పైగా మొసళ్లు, పాములు, తాబేళ్లు ఉన్నాయి. ఈ వంతారా జూ ఏర్పాటులో భాగంగా ఎప్పటి నుంచో జంతు సంరక్షణ చర్యలు చేపట్టింది రిలయన్స్ ఫౌండేషన్. రెస్క్యూలో భాగంగా ఇప్పటికే 200కు పైగా ఏనుగులను సేవ్ చేశారు. వాటిని ఇప్పుడు వంతారాలోని ఏనుగుల రక్షణ కేంద్రంలో వదిలేశారు. జూలో 100 జాతులకు పైగా ప్రాణులున్నాయి. అరుదైన జాతుల ప్రాణులను కూడా సంరక్షిస్తున్నారు. జూను చూసేందుకు 3000 నుండి 4000 మంది పనిచేస్తున్నారు. వారికి స్పెషల్ ట్రైనింగ్ ఇప్పించారు.
ఈ జూ ఒక్కరోజుతో ఏర్పాటైంది కాదు. అనంత్ అంబానీ ఆలోచన నుంచి పుట్టుకొచ్చిన వంతారా రూపుదాల్చడానికి 3 ఏళ్లకు పైగా సమయం పట్టింది. ఎప్పటినుంచో జూ ఏర్పాటు చేయాలని ఉన్నా కరోనా సమయంలో వంతారా గురించి ఆలోచించేందుకు ఎక్కువ సమయం దొరికిందని చెప్తున్నారు అనంత్ అంబానీ. జూలో సౌరశక్తిని ఉపయోగిస్తున్నారు. ఇందుకోసం గుజరాత్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు. ఈ ప్రాజెక్టు కోసం ఇంకా చాలా చేయాల్సి ఉందని అంటున్నారు. ఇది ఎలాంటి లాభాపేక్ష లేని సేవా గుణంతో తల్లిదండ్రులు ఇచ్చిన ప్రేరణతో స్టార్ట్ చేసిందని చెప్తున్నారు అనంత్ అంబానీ.
मम्मी और पापा, मम्मी बचपन से ही वो जानवर का बहुत प्रेमी थे और जब वो छोटे थे उन्होंने 30-35 जो अनाथ कुत्ते होते हैं जंगली, जो हमारे सड़क पे जो कुत्ते मिलते हैं, उनको पाला था और पोसा था। बचपन से ही मैंने ये काम चालू किया और जैसे कि हमारे धर्म में कहा जाता है कि जानवर, जो हिंदू धर्म में यही कहा जाता है कि हर एक भगवान का सबसे प्रिय जानवर होता है, तो उस हिसाब से मैंने किया कि जानवर का सेवा बहुत ज़रूरी था और बहुत सारे लोग मेरे जैसे सेवा कर रहे हैं और ऐसे ही और लोग करना चाहिए। मेरी प्रेरणा मेरी मम्मी थी और साथ साथ में जो हिंदू धर्म में दिखाया जाता है, सनातन में दिखाया जाता है, और उससे मैंने प्रेरणा ली और मैंने ये बनाया। और बूंद बूंद से सागर बनता है, जो आपने देखा ये तो हमने बहुत, और हर एक मनुष्य और हर एक मानव के मन में ये होना चाहिए कि हर एक जीव एक जैसा है।
జంతు సంరక్షణ, సంక్షేమం కోసం ప్రముఖ నిపుణులతో కలిసి పనిచేస్తోంది వంతారా. రక్షించిన ప్రాణిజాతులు వృద్ధి చెందడానికి సహజమైన పచ్చని ఆవాసాలను ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ యూనివర్సిటీలు, ఇంటర్నేషనల్ యూనియన్ వంటి ప్రకృతి పరిరక్షణ, World Wildlife Fund for Nature సంస్థలతో కలిసి పనిచేస్తోంది. కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమంలో భాగంగా వందలాది జంతువులను కాపాడారు. వేలాది ఇతర జంతువులు, పాములు, పక్షులు, ఖడ్గమృగం, చిరుతపులి, మొసలి వంటి కీలక జాతుల జీవాలకు పునరావాసం కల్పిస్తోంది వంతారా. భారతదేశంలో అంతరించిపోతున్న జంతు జాతులను రక్షించడంపైనే వంతారా ఫోకస్ చేసింది. మెక్సికో, వెనిజులా మొదలైన దేశాలలో జరిగే అటవీ జంతువుల రెస్క్యూ మిషన్లలో కూడా వంతారా పాల్గొననుంది. వంతారా అనేది ఒక కృత్రిమ అడవి. 600 ఎకరాల్లో ఈ అడవిని నిర్మించారు. ఇందులో జంతువులు నివసించేందుకు వీలుగా సహజంగా ఉండేలా వసతులు ఏర్పాటు చేశారు. భారత్తో సహా ప్రపంచంలోని పేరొందిన జంతు శాస్త్ర నిపుణులు, వైద్య నిపుణులు కొందరు వంతారా మిషన్లో భాగమయ్యారు. ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ పరిశోధనా సంస్థలు కూడా వంతారా జూకు సహకరిస్తున్నాయి.
అనంత్ అంబానీకి చిన్నతనం నుంచి జంతువులు అంటే చాలా ఇష్టం. వాటిని కాపాడడం మరింత ఇష్టం. అతని ఆలోచన, ఇష్టంతో రూపుదిద్దుకున్నదే ఈ వంతార. దేశంలో అంతరించిపోతున్న జంతు జాతుల్ని రక్షించి ఆదర్శంగా నిలుస్తున్న ఈ రిలయన్స్ ఫౌండేషన్ మిషన్కు భారతదేశంతో పాటు అంతర్జాతీయంగా కూడా గుర్తింపు లభిస్తోంది.